సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఈరోజున కదిరి మున్సిపాలిటీలోని 33వ వార్డులో మూర్తిపల్లి ఏదైతే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటగా వస్తున్నటువంటి ప్రాంతం ఇది. వీళ్ళ ఆదరాభిమానాలు కానీ, వీళ్ళ ఆప్యాయత కానీ, పార్టీ పట్ల వీళ్ళకు ఉన్నటువంటి విధేయత కానీ ఎప్పటికప్పుడు వాళ్ళని మేము మరింత గౌరవంగా, మరింత బాధ్యతగా పనిచేసేటువంటి పరిస్థితులకు తీసుకుపోతూనే ఉంటాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టినాడు తెలుగులో. మొదటగా జగన్మోహన్ రెడ్డి తెలుగు నేర్చుకుంటే కొద్దిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా సంతోషపడతారేమో, ఎక్కడైనా బయట ఊర్లో వింటే. తెలుగు మాట్లాడడం రాదు ఆయనకి. తెలుగులో ఒక లైన్ చెప్పేస్తాడు. ఏం చెప్తాడంటే, మా చెల్లి అంటున్నాడు ఆమెను, జెడ్పీ చైర్మన్. ఆమెను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను నేను. ఎందుకంటే ఆయన చెల్లెళ్ళకందరికీ వాళ్ళ నాయనగారినైనా చంపేస్తాడు, వాళ్ళ ఆస్తులన్నా లాక్కునేస్తాడు. ఆయన వారసత్వం కానీ ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళ నాయకులు అసలు వాడకూడని భాషలో వాళ్ళ చెల్లెలు వరుస ఉండే వాళ్ళని మాట్లాడతారు. అందుకే ఆమెకు హెచ్చరిస్తాడా, జగన్మోహన్ రెడ్డి చెల్లి అన్నాడంటే, తల్లి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మీ భర్తను కూడా జాగ్రత్తగా ఉండమను, మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా ఉండమను. ఎందుకంటే నిన్నటి రోజునే మళ్ళీ ఒకసారి గతంలో కూడా మీ ద్వారా తెలియజెప్పినాను ప్రజలకి, మర్రెడ్డి సునీతారెడ్డి గారు ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురున్నారు, గతంలో ఒక లెటర్ రాసింది శాసనసభ్యులకందరికీ కూడా, మా తండ్రి యొక్క హత్య ఉదంతం ఏదైతే ఉందో విచారణలో జాప్యం జరుగుతోంది, justice delayed is justice denied, ఆలస్యమైండేది తిరస్కరింపబడినట్లు ఆలోచన చేయాల్సి వస్తుంది, కాబట్టి మాకు న్యాయం జరగాలని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసినటువంటి ఒక నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, గతంలో ఎంపీగా కూడా చేసినటువంటి ఒక ప్రముఖ నాయకుడు హత్య గావింపబడితే ఇంతవరకు దాని అతిగతి లేకుండా దిగ్గుదేల్చుకుంటున్నారు. రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి చెల్లిని కూడా చూడకుండా, చెల్లి తండ్రిని చూడకుండా, ఆయన పిన తండ్రిని కూడా చూడకుండా, బావి వరుసలు కూడా లేకుండా రాజకీయ లబ్ధి కోసం మన కదిరిలో గొడ్డలు కొని ఆ గొడ్డలతో హత్య చేసినటువంటి పరిస్థితుల్ని మళ్ళీ అందరికి కూడా ఒకసారి వల్లవేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున ఆడవాళ్ళను గౌరవించేటువంటి గురించి మాట్లాడుతాను అడిగిన, నిజంగా మీ చెల్లిని గతంలో చెప్పినారు మీ నాన్న ఉన్నప్పుడు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి, ఎవరిని ఉపేక్షించదని చెప్పేసి. అసెంబ్లీ వేదికగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక హత్యాఉద్దంతం వస్తే, పరిటాల రవి గారి హత్యోద్దంతము, అందులో సిబిఐని వెంటనే ఆర్డర్ చేస్తున్నా అని చెప్పేసి సిబిఐ ద్వారా వాళ్ళ కొడుక్కి ఆయన బంగ్లాకు పిలిపించి ఎంక్వైరీ చేయించినటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజున సిబిఐకి సహకరించమని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా మద్యం కుంభకోణంలో కూడా మీరు నిర్దోషి అని చెప్పి తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు పదే పదే మేము తప్పు చేయలేదు కాబట్టి మేము దేనికి విచారణకు వెనుకాడమని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజున ఏదైతే మీ చెల్లెలు అందరికీ కూడా శాసనసభ్యులు 175 మంది, మీకు కూడా లెటర్ రాసి ఉంటుంది బహుశా, 175 మంది శాసనసభ్యులకు కూడా సునీతారెడ్డి గారు లెటర్ రాయడం జరిగింది. దానికైనా స్పందించు జగన్మోహన్ రెడ్డి. ఆమె రెండో దఫా ఈ సంవత్సర కాలంలో రెండో దఫా లెటర్ రాసింది కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభలో సభ్యులకి. మరి ఆమె అరణ్య రోదన్ని మీకు ఆలకించడం లేదా జగన్మోహన్ రెడ్డి? మీ సొంత చెల్లి బజారుకి ఎక్కి అడుగుతా ఉంది, నా ఆస్తిని కూడా కాజేసినాడు, నన్ను కూడా మోసం చేసినాడని. ఆమె అరుపులు వినపడడం లేదా జగన్మోహన్ రెడ్డి? కేవలం రాజకీయంగా నీకు ఉపయోగపడతారంటే మాత్రమే వరుసలు కలుస్తాయి నీకు చెల్లి. జెడ్పీ చైర్మన్ బీసీ అయితేనే బీసీ అంటావు, ఎస్సీ అంటేనే ఎస్సీ అంటావు, ఎస్టీ అంటేనే ఎస్సీ అంటావు. ఏ ఒక్క కులానికి చెందినటువంటి వ్యక్తికైనా కూడా మామూలుగా హాని జరగకూడదు సమాజంలో. ఆ బాధ్యత ప్రభుత్వాలు చూసుకుంటుంది. మీరు ఒక కుట్ర చేసి ఆ కుట్రలో భాగంగా కారద్దాలు పగలగొట్టినారు, ఆ మీద దాడి చేసినారని చెప్పేసి ఒక కుట్ర పూరితమైనటువంటి ఆలోచనతో రాజకీయ లబ్ధి పొందాలని చేసినటువంటి ఆలోచనే కానీ మీరు చెప్తున్నట్టు పోలీస్ వ్యవస్థ గురించి చెప్తా ఉన్నారు. పాపం ధనుంజయ రెడ్డి గారు, ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు కూడా చాలా అమాయకులు, చాలా నిష్కలంకులు అని చెప్పేసి గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీ ఆఫీస్ని అక్రమ వ్యాపారాలకు అడ్డాగా చేసి అక్రమ వ్యాపారాల నిర్వహణ చేసింది ఎవరు? ధనంజయ రెడ్డి కాదా జగన్మోహన్ రెడ్డి? ఎవరికి తెలియదు అనుకుంటున్నారు మీరు? 100కు 100% ఐఏఎస్లు జైలుకు పంపించేటువంటి ఒక పద్ధతిని, ఐఏఎస్ని కేసుల్లో ఇరికించేటువంటి ఒక సాంప్రదాయాన్ని తెరలేపింది మీ తండ్రి హయాంలో మీరు కాదా జగన్మోహన్ రెడ్డి? ఈ పాపం అంతా మీ తండ్రితో నీతో పాటు మీ తండ్రికి కూడా చెందుతుంది. ఈ రోజున మీ రొమ్మున పడినోళ్ళు అసలు కొత్త రకమైనటువంటి నేర ప్రవృత్తిని నేర్పించిండేదే వైఎస్ కుటుంబం. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, క్రోనీ క్యాపిటలిజానికి నాంది పలికిండేది గాలి జనార్దన్ రెడ్డి హయాంలో ఓఎంసీ గన్ల ద్వారా. అదొక కొత్త ఒరవడి. ఆ రోజుల్లో మీకు అధికారం వస్తే మీ తండ్రికి మొదటిసారి ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ఓఎంసీ వ్యవహారంలో డబ్బుల్ని దోచుకొని ఆ డబ్బులే మళ్ళీ రాజకీయాల్లో పెట్టుబడిగా పెట్టి పెద్ద స్థాయికి ఆర్థికంగా ఎదిగి తద్వారా మళ్ళీ రాజకీయంగా రెండోసారి ఎలక్షన్లు చేసుకొని మళ్ళీ దాని డబ్బుల్ని మళ్ళీ సంపాదించేసి కొల్లగొట్టేటువంటి కార్యక్రమాలు చేసిండే ఒక కొత్త పద్ధతిని, కొత్త ఒరవడిని ప్రజాస్వామ్యంలో, భారత ప్రజాస్వామ్యంలో చొరబెట్టిండేదే వైఎస్ కుటుంబం. ఈ రోజున జగన్ పలకడం రావడం లే, తెలుగు కూడా సంస్కరణలు అనేది మాట్లాడే కూడా రావడం లే ఆయనకి. ఎప్పుడైనా సంస్కారం ఉంటే కదా ఆయనకి సంస్కరణలు మాట్లాడడం వచ్చేకి, అది కూడా పలకదు ఆయనకి. ఈ రోజున ఆయన ఆలోచన విధానం అనేది పెడదామని పడుతోంది. ఒకవైపున సాక్షాత్తు ఇద్దరు ముఖ్యమంత్రులు ఢిల్లీలో కేంద్ర జలవనరుల శాఖ మంత్రి దగ్గర కూర్చొని రెండు రాష్ట్రాలకు మంచి జరగల్లా నదీ జలాల విషయంలో, నదీ జలాల పంపిణీ విషయంలో అని చెప్పేసి చర్చలు జరుపుతూ ఉంటే ఈయన ఒక ఇంగ్లీష్ ఛానల్కి తెలుగుదైపోయింది పలకడం రాకుండా ఇంగ్లీష్ ఛానల్కి పోయేసి చెప్తాడు, 80,000 కోట్ల రూపాయలు వెచ్చించి బనకచర్ల డ్యామ్ కడితే రేపు పొద్దున దానికి నికర జలాలు లేకపోతే, లేదు మిగులు జలాలు రాకపోతే అది డస్ట్బిన్లో వేసినట్టే అని చెప్పి చెప్తాడు. నిజంగా ప్రభుత్వాలకి అంత అవగాహన రాహిత్యంతో ఆలోచన చేస్తుందే ఒకసారి ఆలోచన చేయమంటాడు. అంటే ఈ రాష్ట్రానికి మంచి జరగకూడదు, చంద్రబాబు నాయుడు హయాంలో అస్సలు జరగకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఈ ప్రాంతం సస్యశ్యామలంగా విరాజిల్లబోతోంది, పోలవరం పూర్తి అవబోతోంది. అంతేకాకుండా బనకచర్ల డ్యాము ఏదైనా పూర్తవుతే రాయలసీమ ప్రాంతం కూడా సస్యశ్యామలంగా తయారవుతుంది. తద్వారా ఆయనకు రాయలసీమ ప్రాంతంలో మాకు కొన్ని సీట్లు వచ్చినాయి గతంలో ఎన్నికల్లో, ఇది పూర్తి స్థాయిలో పట్టు కోల్పోతామనే భయంతోనే ఈ రోజున రాష్ట్రం ఏమైపోయినా పర్వాలే, రాష్ట్రంలో ప్రజలు ఏమైపోయినా పర్వాలే, రాష్ట్రంలో రైతులు ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఈయనకు రాజకీయమే ముఖ్యం, రాజ్యాధికారమే ముఖ్యమనే ఆలోచనలో భాగంగానే బనకచర్ల డ్యామ్ గురించి ఇంగ్లీష్లో చెప్తాడు. రాష్ట్ర ప్రజల ముందు అదే తెలుగులో చెప్పమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కూడా కోరుతున్నాం మేము. ఎందుకంటే మీరు ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చినది బహుశా ప్రజలు గమనించరు, వాచ్ చేయరు టీవీలని. వాళ్ళ దృష్టిలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే మేము కూడా చెప్తున్నాం. వచ్చే రోజుల్లో దీన్ని పెద్దగా ఎత్తున క్యాంపెయిన్ మోడ్లో కూడా తీసుకుపోతాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానము ఇప్పటికైనా మారల్లా, తీరు మారల్లా. ప్రతిపక్ష హోదా లేదు, అయినా రాజకీయాల్లో గతంలో ముఖ్యమంత్రిగా మీ తండ్రి చేసినారు, మీరు చేసినారు, ఒక రాజకీయ పార్టీకి మీరు నాయకుడిగా ఉన్నారు. వచ్చే రోజుల్లో మళ్ళీ అధికారం కావాలనే ఆలోచనతో ఉన్నారు. ఏది విత్తితే అది మళ్ళీ మొలుస్తుంది అంటున్నాడు. ఖచ్చితంగా విత్తేదే మొలిచేది. ఎందుకంటే మేము మంచి విత్తుతున్నాం, సంక్షేమం ఇస్తున్నాం ప్రజలకి, అభివృద్ధిని ఇస్తున్నాం ప్రజలకి. ఖచ్చితంగా ఆ సంక్షేమము అభివృద్ధే మాకు శ్రీరామ రక్షగా నిలబడబోతోంది. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆలోచన చేసినట్టు నీకు అధికారము రాదు, మళ్ళీ నువ్వు మమ్మల్ని ఏదో బెదిరిస్తా ఉన్నావు, మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నారని చెప్పేసి. పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసింది మీరు. ఎందుకంటే కదిరి వేదికగానే మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, ఆఫ్టర్ ఆల్ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని జీప్ మీద ఎక్కి తొడగొట్టి మీసం తిప్పినా నువ్వు కొనసాగించినావు ఆ రోజుల్లో. అంటే నీ ఉద్దేశం ఏమి? ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టింది మీరు కాదా? వ్యక్తిగతంగా నా మీదే 23 కేసులు పెట్టినారు అక్రమ కేసులు. మేము ఎక్కడ వెరవలా.
ఏ రోజైనా మమ్మల్ని రోడ్డు ఎక్కేసి ఈ రోజు నువ్వు తిరిగినట్టు ధర్నాలు చేయించే అవకాశం కల్పించినవా? ఎప్పుడు కల్పించలా మీరు. మేము రోడ్డు ఎక్కితే మా మీద కేసులు పెట్టినారు. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే హౌస్ అరెస్ట్ చేసినారు. ప్రతిపక్షాల గొంతు నొక్కిండేది మీరు. ఈ రోజున మళ్ళీ మీకు స్వేచ్ఛనిచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉంది. కానీ మీరు దాన్ని దుర్వినియోగం చేసుకోవడానికి మళ్ళీ కుట్రలు పన్నుతున్నారు. ప్రజల్లో అశాంతిని రెచ్చగొట్టే నెలకొల్పేటువంటి విధానాలకు నాంది పలుకుతున్నారు. రెచ్చగొట్టేటువంటి విధానాలని అనుసరిస్తూ ఉన్నారు. తద్వారా ప్రజల్లో వైషమ్యాలు, మత విద్వేషాలను రెచ్చగొట్టల్లా, సమాజంలో అశాంతిని సృష్టించాలనే ఆలోచనతో, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతోనే మీ ఆలోచన విధానం ఉంది. కానీ నిజంగా ప్రజల కష్టాల్ని గొంతుగా వినిపించాలనే ప్రయత్నం మీరు ఎక్కడ కూడా చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ప్రతి ఆలోచనలో కూడా ఇమీడియట్గా రాజ్యాధికారం రావాలి. ఏముంది, కళ్ళు మూసుకొని తెరిస్తే 3 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ నేను వస్తా అంటున్నాను. అంతేగాని ఈ ప్రజల కష్టాలు తీర్చల్లా, ప్రజల కష్టాలు తీర్చడంలో నేను విఫలమైనా అని చెప్పేసి ఆలోచన ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డిలో లేదు. ఆయనకి ఎప్పుడైతే ఒక మార్పు అనేది ఆలోచన వస్తుందో, తప్పు చేసినటువంటి ఆయన తప్పుల నుంచి నేర్చుకునేటువంటి ఆలోచన విధానంలో ఆయనకు మార్పు వస్తుందో, తప్పులు చేసినటువంటి తప్పుల్ని మళ్ళీ పునరావృతం కానని చెప్పేసి ప్రజలకు తెలియజెప్పి క్షమాపణ కోరితేనే రాజకీయాల్లో కొనసాగేటువంటి నైతిక హక్కు మీకుంది జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని ప్రజలు క్షమించరు. ప్రజాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అస్సలు క్షమించరని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు అనేది మీరు ఏదో చెప్పినారు, మమ్మల్ని అడ్డుకోలేకపోయినారు. ప్రజలు మంగళహారతులు ఇచ్చి మరీ పిలుస్తూ ఉన్నారు. తల్లికి వందనం ప్రజల జీవితాల్లో ఒక మంచిని నమ్మకాన్ని కలిగించింది. పెన్షన్లు ఒక పెద్ద నమ్మకాన్ని కల్పించింది. ఈ రోజున ప్రభుత్వం యొక్క అనుసరిస్తున్నటువంటి విధి విధానాలు కూడా ప్రజల్లో ఒక సంతోషాన్ని ఇస్తాయి. మీరు ఏదైనా ఆశపడిండేటివి ఏది నెరవేరేటువంటి పరిస్థితి లేవు. అందుకనే మీలో ఫ్రస్ట్రేషన్ వచ్చింది. మా సుపరిపాలనలో తొలి అడుగేమి ఆగల, నిరంతరంగా కొనసాగుతారు. మీరు ఆలోచన చేసినటువంటి మమ్మల్ని అడ్డుకోవాలా లేదంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి ఆలోచన చేసి డిజైన్ చేసినటువంటి రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పేసి క్యూఆర్ కోడ్ పెట్టుకుంటే ఆ క్యూఆర్ కోడ్ మీ నాయకులు కూడా ఒత్తేటువంటి పరిస్థితిలో లేరు. ప్రజలు కాదు, మీ నాయకులు, మీ కార్యకర్తలు కూడా ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేటువంటి పరిస్థితులు లేరు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు బటన్ ఒత్తినావు కానీ మీ కార్యకర్తలు, నాయకులు మీ క్యూఆర్ కోడ్ని నొక్కి స్కాన్ చేసే పరిస్థితులు లేరు. ఇప్పటికైనా వాస్తవంలో బతకమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తున్నాం. సుపరిపాలన తొలి అడుగు అనేది సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే మొదటి సంవత్సరంలో సూపర్ 6లో భాగంగా అమలు చేయాల్సినటువంటి హామీలు పెద్ద ఎత్తున అమలు చేస్తున్నారు. ప్రజలలో సంతోషం ఇచ్చే రకంగానే అమలు చేసినారు. మిగిలినటువంటి హామీలు కూడా ఏవైతే ఉన్నాయో ఆగస్టు 15న డేట్ ఇచ్చేసి, అదే రకంగా ఈ నెల కూడా అన్నదాత సుఖీభవకి డబ్బులు ఇచ్చేకి ఒక డేట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితుల్లో మేమున్నాం. ఉద్యోగాల రూపకల్పన చేస్తున్నాం, పరిశ్రమల్ని తీసుకురాగలుగుతున్నాం, రాష్ట్ర అభివృద్ధికి ఆదాయ వనరులు పెంచేటువంటి పరిస్థితులకు పోతున్నాం, రాజధానిని పూర్తి చేస్తున్నాము. ఇవన్నీ కూడా మా అడుగులకి, తొలి అడుగుకి మంగళహారతులు పట్టేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోమని చెప్పేసి చెప్తాను.